में कल का कोड़ा वो अच्छी बात है क्योंकि हम सब मिलकर परमेश्वर की आराधना करने के लिए एक स्थान को हमने चुना है एक स्थान में प्रभु के लिए एक मंदिर को बनाया है सच में इस बात को लेकर परमेश्वर के नाम की महिमा हो आमीन हालेलुया हालेलुया ఇప్పుడు జరుగుతున్నటువంటి మన దేశంలో జరుగుతున్నటువంటి సంఘటనలను ఉద్దేశించి దేవుని యొక్క వాక్యంలో నుంచి కొద్ది నిమిషాలు మనము మాట్లాడుకోబోతుంటున్నాం సంసారే దునియా లేకపోర్భకు లేక హేస బాధకు సో లు डानियल बाइबल डानियल मन अंदर व्यक्ति बाइबल में एक ऐसा प्रभु का दास है उनका नाम डानियल है साधारण व्यक्ति का, का आशा का की बान का वो व्यक्ति वो एक साधारण व्यक्ति था उन्होंने एक, एक देश है उस देश में एक एक, एक गुलाम में गया हुआ एक दास के व्यक्ति के रूप में हम उनको देखते हैं

కానీ ఎప్పుడైతే దేవుని అందు విశ్వాసం ఉంచినాడో డానియల్ చాలా ఉన్నతమైన స్థానంలో ఉన్నాడని మనం బైబుల్లో చూస్తుంటున్నాం డానియల్ జైసా ప్రభు లేకల్ జైసానియల్ ప్రభుత్వ విశ్వాస క్యా తాచే స్థానం జీవన్ కే విషయ మనం చూసినట్టయితే డానియలు

అనుసారం ప్రార్థన మూడోదిగా చూసినట్టయితే ఒక ఉన్నతమైన దర్శనం కలిగినటువంటి వ్యక్తిగా మనం బైబుల్లో చూస్తున్నాం తీసుకంలోకి దర్శన వ్యక్తి కే రూపంలో నాలుగోదిగా చూసినట్టయితే పరిశుద్ధమైనటువంటి జీవితము

बी मनमान मन जीवित चाल सारे अंटे ना वाल यू ने चेयले ना सर चलो ना जीवित सर सर बैकग्रउंड मन चला सार्क काफ़ी बार हम अपने अपना जीवन में अपने आप को कमजोर करते हैं कि मुझे कोई नहीं है मेरे पास कुछ चीज नहीं है मुझे कोई सहायता करने वाला नहीं है मुझे कुछ आगे बढ़ने वाला नहीं है करके बहुत कुछ ऐसा जो बात है अपने लेकर अपने आप को कमजोर कर देते हैं మన జీవితాలలో మనం చాలా సార్లు అలాగే కృంగిపోతాం కృంగిపోవద్దు ఎందుకనంటే ఏదైనా అయినా సమర్థుడై ఉంటున్నాడు మై పరమేశ్వర దాస్ కవి ఐసా కమజోరీ మిస్ విశ్వాస కిమేశ్వర అసంభవ సంభవేశ్వర

ऐसा एक से कम एक से एक बड़ा एक से कम करके समझता लेकिन प्रभु ऐसा किसी को उस तरह नहीं देखा है दोनों को भी प्रभु समात में बैबल में के जीवन को हम लोग देखते हैं तुम तो साधारण स्त्री भी निवस पार्षिक साम्राज्य में एक गुलाम में आयो एक साधारण स्त्री है तो माता पिता तो नहीं है

కానీ ఎప్పుడు కూడా ఎస్టేర్ గురించి మనం చాలా క్లియర్ గా అర్థం చేసుకోలేకపోతుంటున్నాం చాలా సార్లు ఒక సాధారణమైన ఎస్తేర్ ను సాధారణ స్త్రీ ఆ దేశానికి రాణిగా చేసినాడు దేవుడు ఒక తల్లి దండ్రి లేని బ్యాక్ గ్రౌండ్ లేనటువంటి స్త్రీని ఆ దేశానికి రాణిగా చేసినాడు. కొనికే پیچھے కోయి నయ్యే యా మాత మాతా పితా కూడా ఇన్కే సాత్ నయ్యే ఏకనాత్ కే రూపమే దేక్తే లేకిన్ ఏక్ గులామే రనే వాల స్త్రీ కో ఉస్ దేశ మే రాణి బనాయా పరమేశ్వర్ నే యూదా సామ్రాజ్యమంత అక్కడ ఉన్నటువంటి యూదా ప్రజలంతా కూడా ఒక మరణకైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. మది పార్షిక్ సామ్రాజ్యమే వహాపర్ యహూది లోగో కో హమ్ లోగ్ దేక్తే హే ఆమాన్ కే ద్వారా ఏక్ శాసన్ జారీ కియా గయా

హెలగున అయితే డానియల్ ఎస్టర్ జీవితంలో జరిగినటువంటి సంఘటనలు చూసినట్టయితే జేసా డానియల్ కే జీవన్ మే కుచ్ పరిస్థితి ఆయి జਿਸ జై ప్రకార్ సే కే సమయ మే ఐసా పరిస్థితి ఆయి ఉస్ ప్రకార్ సే హమ్ లోక్ దేఖేనా ప్రార్థన చేయొద్దు అనేసి ఆజ్ఞలు జారీ చేసినారు ప్రార్థన నైకరణ కర్నా కర్కే శాసనం జారీ ఆరాధన చేయయదు అని చెప్పినారు ఆరాధన నైకరణ కర్నా కర్కే జారీ సేమ్ అదే సిట్యుయేషన్స్ ఇప్పుడు మన రాష్ట్రాలలో జరుగుతున్నాయి وہی పరిస్థితి ఆజ్ हमरे బీచ్ में हो మీ అందరికి తెలుసు చాలా సంఘాలలోకి వెళ్లి అనేకులను కొట్టిన సందర్భాలు చంపినటువంటి సందర్భాలు కూడా మనం కలిసి ధరలో దేకే ఏ సంఘటనలు జరిగిన ఒక సాధారణమైన వ్యక్తులను అసాధారణమైన వ్యక్తులుగా చేసి దేవుడు మనల్ని కాపాడబోతున్నాడు

ఆ భక్తి అని అంటే కేవలం ప్రార్థన చేయడము వాక్యం చదవడం మందిరానికి వచ్చి ఆరాధన చేయడం మాత్రమే భక్తి అనుకుంటాం చాలా సార్లు భక్తి బోల్లేసే సభ్య పైన దిఖా వాళ్ళే ఉషి భక్తి సమస్య ఇక్కడ చూసినట్లయితే డానియల్ సేవకుడా కాదా వ్యాపార సేవకులందరూ సభలో బోల్ డానియల్ సేవకుడా కాదా నై ప్రవక్త కాదా ఒక ప్రధాన మంత్రి అని అంటే అర్థం ఏంటి పొలిటికల్ గా ఉన్నట్టదా ప్రధాన మంత్రి పోలేసే రాజనీతిమేకే అయినా రాజనీతిమేనా రైట్ రైట్

కారణం ఏంటంటే చాలా కాలం నుండి సంఘాలలో బోధిస్తున్నటువంటి విషయాలు అవి కాబట్టి ఎవరు కూడా ఇలాంటివి చేయడానికి క్రైస్తవులు ముందుకు రావట్లేదు ప్రవీణ్ పగడాల మా అన్న చనిపోయిన విషయం మీ తెలుసు ప్రవీణ్ బీచ్ చనిపోయినటువంటి విషయం యావత్ ప్రపంచానికి కూడా తెలుసు

सब सब अलग अलग में अपने लोग नहीं रहने के कारण है मना क्राइस्तव आईएसले आईपीएस एल एल पी एस अपने ही लोग अपने कलिश्चर के सभी लोग अच्छा पढ़ाई करके अपने ही लोग अपने ही बीच के लोग ही आईएस आईएस पढ़ना चाहिए पुलिस सब बातें डॉक्टर लॉयर सब बातें जो राजनीति में भी सब సబ్ భామే అనే రైనా చెయ్యి మన క్రైస్తవులు సర్పంచ్ మొదలుకొని ఎంపీటీసీ మొదలుకొని ఎమ్మెల్యేలు ఎంపీల దాకా ఉండాలి ఏక గావకా సర్పంచ్ కో లేఖ ఆమ్దారి తక్

आज से कम से कम कलिश में रहने वाला सभी को अच्छा शिक्षा देना है अच्छा पढ़ाई देना है और उनको इंकरेज करना है कि उनके वरदानों को लेकर उनकी आशा को लेकर सब बातों में उनको रहने के लिए सब बातों में रहकर प्रभु की महिमा करने के लिए मन संगाली सॉफ्टवेयर रंगम लो उ हमारे कलिश में से कंपनी अच्छा अच्छा कंपनी में काम करने वाला रहना चाहिए मन संगम ఉండాలి ఉండాలి ఐఏఎస్ ఏదైనా ఏదైనా కష్టం వచ్చినప్పుడు ప్రాబ్లం వచ్చినప్పుడు వారు మన తరఫున మాట్లాడే గొంతుకలు అవుతారు అగర్ ఐసా లోడే సిగో సాధి ఈరోజు మణిపూర్ లో స్త్రీలను నగ్నంగా ఊరేగించిన ఊరేగించినప్పటికీ మన తరఫున మాట్లాడే పార్లమెంట్ లో ఒక్క గొంతు కూడా లేదు మణిపూర్ మే మహిళ కారణం ఏంటంటే క్రైస్తవులను ఎంకరేజ్ చేసేటువంటి వ్యక్తులు లేరు మసీదు సమర్థ మసీదు శిక్ష

బైబిల్లో చూసినట్టయితే ఎక్కడ కూడా అలా రాసిలేదు బైబల్ మేము సైన్స్ అండ్ కితాబ్ మేము దేకనేసే ఉస్ ప్రకారసే కహీ భీ లిఖే నహీ హై కొత్త నిబంధనలో చూసినా పాత నిబంధనలో చూసినా ఎక్కడ కూడా అలా ఉండదు పురాణ నియమ మే దేకనే సే భీ నయా నియమ మే దేకనే సే ఉస్ తరా హమ్ బైబల్ మే కహీ నహీ దేఖతే హై మనము దేవుని యొక్క రాజ్యము బలంగా ప్రబలబడాలి అని అంటే పరమేశ్వర్ కి రాజ్య బడి సామర్థ్య కే తో ఒక సేవకుడు సాఫ్ట్‌వేర్ రంగములో స్వార్థ చేయలేడు

ప్రబలాలి అని అంటే పరమేశ్వర రాజు రాజ్యం సామర్థ్య సమర్థ్య సాధ ఆగే అన్ని రంగాలలో క్రైస్తవులు ఉండాలి జైసా వైసా మే हमारे लोग रहना चाहिए अन्य रंगल लोग क्रैस्तव लुंडन द्वारा हमारे लोग ही हर जगह में इस प्रकार से रहने के द्वारा आईएस रंगम लोग आई एस स्वार्थ प्रकटिता आई एस में रहने वालों को अपने ही आई एस लोग लो प्रकटिता लो अगर अपने बीच में कोई राजनीति में है अगर वो लोग उस काम में रहने वालों को सुसमाचार बताता है अन्य रंगल लोग क्रैस्तव लुंडन में देव चिंतन आई सब बातों में अपने ही लोग रहना परमेश्वर की इच्छा है हलो लुया

ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని అంటే ఉంచే స్థానమే ప్రభు జనా మనము డాన్యల్లాగునా ఇస్తే భయము భక్తి కలిగి జీవించాలి ఏలకే తర భయ భక్తి కి ఆగే పడిన మనం ఏ రంగంలో ఎక్కడ ఉన్నప్పటికి మనము దేవుని అందు భయము భక్తి కలిగి జీవించినట్టయితే పరమేశ్వర్ కి భయ భక్తి కేత రోజు నువ్వు సాధారణమైన వ్యక్తిగా ఉన్నా ఆప్ సాధారణ వ్యక్తి హో రేపు నువ్వు క్రైస్తవ సంఘానికి ఒక మూల రాయిగా అవుతావు కల్క

ఈ చర్చిలు కట్టినాము చర్చిలు నిండాలి అని అంటే కారణం ఏంటో ఏం చేయాలి మనం యాపత్న చర్చతో చేయంలో సువార్త ప్రకటించాలి దేవుని యొక్క రాజ్యాన్ని కట్టాలి సుసమాజాలు ప్రచార రాజ్ కుల చరిత్ర ఏం చెప్తుంది ఇతిహాస్ అంటే ఇతిహస్ కులాల వారిగా మతాల వారిగా ప్రజల్ని విడదీ విడదీసి పాలిస్తున్నారు కొందరు एक धर्म को लेकर भाषा को लेकर जाति को लेकर कुछ लोग सभी को अलग कर रहे आप आपने क्राइस्तव्युमा वही वही गलत व्यवहार सोच कलिश के बीच में अभी भी है कारण कुलम पूरा आज आज के आजकल कलिशिया मसी कलिशिया आगे नहीं बढ़ने का कारण क्या है बोलने से उसी प्रकार की सोच है तुम्हारा जाति अलग है मेरा नावा जाति अलग ना इनको हम सभी लोग आदम से आए हुए लोग बात को जानकर भी पढ़कर भी सीखकर भी जब अपने लड़कियों को जब संबंध देखते हैं तो हम क्या देखते हैं अपना जाति का ही क्या बराबर जमते क्या सर ने हम हेलो

हम सभी लोग आदम से आया करके प्रचार कर रहे हैं वो पास्टर नाक फोन जैसे ना एक पास्टर मेरे को फोन किया तमीना ना कितना संबंध हो चिंदी पाला ना माय माना क्या आस्था ना उस राड़ गुआ ना भाई एक आ, एक रिश्ता अपने हमारे पास आया कि वो हमारे जाति का है क्या नहीं एक बार सोचो करके एक बार एक बात करके मेरे को बताओ करके बताएं हेल्लो చరిత్ర ఏం చెప్తుంది అనంటే కేవలం ఈ రీజన్ బట్టి క్రైస్తవ్యం పెరగట్లేదు అని చెప్తుంది ఇతిహాస్ క్యా కేవల యహి కారణ హా ఆగే నీ బ ఎవరి కులాస్తులను వాళ్లే చేసుకుందాం అనేటువంటి దౌర్భాగ్యపు ఆలోచన జస్ జాతి హీమే సోచనే వాళ్ళ కమజోరీ బురి

సహ రీతి మన నీ ఫ్రీ విశ్వాసే రూల్ కమజోరీ హలో మత లేదు ధర్మ నే మనము దేవుడు సృష్టించినటువంటి మనుషుల ఒకటే పర్మేశ్వర సృష్టి కుల మతాలు చూపెట్టి మనుషులను మనం దూరం పెట్టద్దు ఎప్పుడు జాతి కో లోగో నై లో దూర భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి కూడా దేవుని స్వరూపము అని చెప్పి బైబిల్ చెప్తుంది ఈ ఇసు పృథ్వాలి హక్తి పరమేశ్వర్ కి స్వరూపే సృజనకేవేలోగే ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క పిల్లలని చెప్తుంది దునియా వేరే వాళ్ళ సవిల పరవేశ్వరి సంతాన హల లూయ హల ఇంకెక్కడ ఉంది మనకు కులం ఎక్కడ ఉంది మాత్రం చెప్పండి దో ఆర్ కాపే జాతి కహర్ హె ధర్మ హల లూయ హల లూయ కాబట్టి మనం దయచేసి ఇలాంటివన్నిటిని ఇలాంటి అన్నిటికీ మనం దూరము దూరముగా ఉండాలి తో దయాకరికే ఈస్ బాత్సం దూరమైన చై దయచేసి పాస్టర్లు కూడా ఈ విషయాలను గమనించి

కానీ నువ్వు చేయాల్సిన విషయాలు ఏంటంటే పవిత్ర జీవన మంచి సాక్ష్యం కలిగి జీవించాలి సాధారణమైన వ్యక్తి కావచ్చు కానీ నిన్న సాధారణమైన వ్యక్తిగా దేవుడు వ్యక్తి ప్రభు ఆ స్థాన హలో అందరం లేచి కడే ప్రార్థనా